అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి మినీ మేనిఫెస్టోలో ఈ సూపర్ 6 పథకాలలో మనకు మహిళలందరికీ కూడా ప్రతి నెల ఆడబిడ్డ నిధి కింద మనకు ప్రతి ఒక్కరికి కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇక ఈ పథకానికి సంబంధించి కొత్త రూల్స్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 3 ఉంటేనే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు జమ అవుతాయని, ఇక మహిళలు ఏ పత్రాలు కలిగి ఉండాలి, అలాగే ఏ మహిళలకు వేస్తారు, కులాల వారీగా వేస్తారా లేకపోతే అందరికీ వేస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది బాగా తెలుస్తుంది. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, ఇక్కడ కిందనే. మీరు ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు, దయచేసి ఇప్పుడే లైక్ బటన్ పైన నొక్కండి, లైక్ చేస్తారు వీడియోని. అలాగే లైక్ చేసిన వెంటనే కూడా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే కొత్తవారు పాతవారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన మినీ మేనిఫెస్టో అంటే సూపర్ 6 పథకాలను అయితే బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే పేరుతో ప్రకటించడం జరిగింది. ఇక ఈ 6 పథకాల గురించి మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వెంటనే ఇప్పుడు ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు, లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలందరికీ కూడా ఉపయోగపడే విధంగా కూడా అనేక పథకాలను అయితే రూపొందించి వారి కోసం అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ తీసుకొచ్చిన విధానంతో ఈ మేనిఫెస్టోలోనే మనకు మహిళలందరూ కూడా ఆకర్షితులయ్యి మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారికి అవకాశం కల్పించడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని ఒక మినీ మేనిఫెస్టో సూపర్ 6 పథకాలను ఆయన వదలడం జరిగింది. ఇక ఈ మినీ మేనిఫెస్టోలో మనకు తల్లికి మనకు అనేక రకాల పథకాలు ఉన్నాయి మహిళలకు సంబంధించి. ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి కింద మనకు ప్రతి మహిళకు కూడా మనకు 18 నుంచి 60 సంవత్సరాల్లోపు ఎవరైతే వయసు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు అంటే 1500 రూపాయలను ప్రతి నెల కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా హామీ ఇచ్చారో అదేవిధంగా అఖండ విజయాన్ని సొంతం చేసుకుని మన ఏపీలో మనకు టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక మన ముఖ్యమంత్రిగా మనకు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయన బాధ్యతలను కూడా చేపట్టడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన తీసుకున్నారు ఛార్జ్ అనేది తీసుకున్న తర్వాత మనకు మహిళలందరూ కూడా మనకు ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలను ఎప్పటి నుంచి వేస్తారనేసి అయితే ఎదురు చూస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఒకటేనండి. ఇక ఈ పథకాలన్నీ కూడా అమలు చేయడానికి ఇప్పటికైతే 5 సంతకాలు అయితే చేయడం జరిగింది. ఆయన ముఖ్యంగా డిఎస్సి పైన అయితే తొలి సంతకం చేశారు. దాదాపు 16,347 పోస్టులను మన పిల్లల కోసం, అంటే మన పిల్లల్లో ఎవరైతే డిఎస్సి కోసం చూస్తున్నారో వారందరికీ కూడా ఈ 16,347 పోస్టులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇది మొదటి సంతకం చేశారని. ఇక రెండో సంతకం చూసుకుంటే ఏదైతే మన భూములపైన మన పట్టాదారు పాస్ పుస్తకాల పైన గత ప్రభుత్వం జగన్ గారి బొమ్మ ఉంటుందని ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే ఏదైతే తీసుకొచ్చారో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అయితే రద్దు చేయడం జరిగింది. మనకు పూర్తిగా ఆ రెండో సంతకం అయితే ఆ భూ చట్టాన్ని రద్దు చేస్తూ కూడా మనకు రెండో సంతకం అయితే చేశారనమాట ఆయన. ఇక మూడో సంతకం చూసుకుంటే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లకు సంబంధించి పెన్షన్లను పెంచుతూ వృద్ధులకు 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలను పెన్షన్ చేస్తూ కూడా మనకు ఆయన మూడో సంతకం అయితే చేయడం జరిగింది. ఇక నాలుగో సంతకం చూసుకుంటే ప్రతి పేదవాడు అన్నంతో అలమటించకూడదు, ఆకలితో అలాగే ఉండకూడదనే ఉద్దేశంతో మనకు గతంలో ఏవైతే ఉన్నాయో అన్నా క్యాంటీన్ కేవలం 5 రూపాయలకే భోజనం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ల పైన అయితే నాలుగో సంతకం చేయడం జరిగింది. ఇక ఐదో సంతకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నైపుణ్య గణనకు సంబంధించి ఆయన ఐదో సంతకం అయితే చేసి చరిత్ర అయితే సృష్టించారనమాట. ఇదివరకు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసాన్ని ఆయన ఒకేసారి 5 ఫైళ్ల పైన సంతకాలు చేసి 5 పథకాలను అమలు చేసే విధంగా కూడా ఆయన తొలి 5 సంతకాలను అయితే చేయడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు 3 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా ప్రతి మహిళకు 18 నుంచి 59 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి 1500 రూపాయలను ఇస్తామని చెప్పారు. ఇక ఈ పథకంతో పాటు బడికి పిల్లల్ని కనుక బడికి పంపిస్తే తల్లికి వందనం పేరుతో మనకు ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే కూడా ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఈ విధంగా ప్రతి పిల్లాడికి కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పథకానికి సంబంధించిన టైం అయితే రానే వచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అంటే అన్ని కులాల వారికి కూడా ఈ 1500 రూపాయలు వస్తారండి. అంటే కుటుంబంలో ఒక్కరికే ఇస్తారా లేకపోతే ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారనేది మాత్రం ఇంకా మనకు ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. మనకు అందరికీ ఇవ్వాలంటే మనకు డబ్బులు అయితే సరిపోవు. ఇప్పుడే మన ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంది, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. కాబట్టి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలు ఇచ్చేదానికి ఏర్పాట్లు చేస్తారని సమాచారం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు మనకి ఈ 3 పత్రాలు తప్పనిసరిగా ఉండాలండి. ఈ 1500 రూపాయలను మీకు ప్రతి నెల కూడా ఇవ్వాలి అంటే 3 పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. ఈ 3 పత్రాలు ఏంటంటే రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి మీరు. అంతేకాకుండా మీరు రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తప్పకుండా మీరు కలిగి ఉండాలి. ఈ 3 పత్రాలు మీకు తప్పనిసరి, కంపల్సరీ ఉండాలి. ఇక ఈ పథకానికి సంబంధించి మనకు సమయం అయితే ఆసన్నమైంది. ఇక ఇప్పటికైతే మనకు వచ్చే నెల నుంచి కూడా ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తారు. ఇక జూలై నుంచే మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 1500 ఇస్తారు. ఏ కులం అనేది లేదండి, అన్ని కులాల వారికి కూడా నెలకు 1500 రూపాయల చొప్పున మన సీఎం చంద్రబాబు గారు అయితే ఆ ఫైల్ పైన సంతకం చేసి దాన్ని ప్రాసెస్ చేసి మహిళలందరికీ కూడా ఏదైతే మనకు పెన్షన్లు ఇస్తారో ప్రతి నెల కూడా, అదేవిధంగా మనకు ఈ మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా కులాల వారీగా చూడకుండా అన్ని కులాల వారికి కూడా 18 నుంచి 59 సంవత్సరాల వారికి, అలాగే బీసీ మహిళలకైతే 50 ఏళ్ళ వరకే, అంటే 18 నుంచి 50 ఏళ్ళు ఉన్న వారికే మనకు 50 ఏళ్ళ తర్వాత పెన్షన్ ఇస్తామన్నారు బీసీ మహిళలకు. కాబట్టి ప్రతి నెల కూడా, అంటే ప్రతి నెల ఈ 1500 వస్తారు కాబట్టి అన్ని కులాల వారికి కూడా ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక జూలై నుంచి కూడా మీకు నోటిఫికేషన్ అయితే ఇస్తారు, జూలైలో ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలని. ఇక జూలైలోనే మనకు వాలంటీర్ వ్యవస్థను కూడా కొనసాగిస్తామని ఇప్పటికే చెప్పడం జరిగింది. కాబట్టి వాలంటీర్లు ఉంటారు. గత ప్రభుత్వంలో ఏ విధంగా వాలంటీర్లు ఉన్నారో అదేవిధంగా మన ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి మన ప్రభుత్వంలో కూడా మన సీఎం చంద్రబాబు గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నారు. ఇక ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చినప్పుడు వస్తే కనుక ప్రతి పథకము కూడా మళ్ళీ కూడా ఇంటికి రావడం జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరినీ కూడా ఐడెంటిఫై చేసి వచ్చే నెల నుంచి కూడా మహిళలందరికీ కూడా వారి వయసు, Aadhaar card, ration card, bank account అనేది తీసుకుని వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడతామని, మనకు అంతలోపు మహిళలందరూ కూడా బ్యాంక్ అకౌంట్లకు NPCI link, అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని, ఆధార్ కార్డ్స్ ఉన్నవారు ఆధార్ కార్డులు కూడా అప్డేట్ చేసుకోవాలని కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయల పథకానికి సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. అంతేకాకుండా లైక్ చేయడమే కాకుండా తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.